జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. మిత్రులకు శుభోదయం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామంలో వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కొలువుదీరి ఉన్నాడు. కావున వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మనందరిపై ఎలవేళలా ఉండాలని స్వామివారిని కోరుకుంటూ మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. మిత్రులు గుట్టపై నుంచి ఒకటి వీడియో పెట్టమన్నారు, అందుగురించి స్వామివారి దగ్గర నుండి చుట్టుపక్కల కనిపించేలా వీడియో తీస్తున్నాను మిత్రులారా, చూడండి. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కొలువుదీరిన ప్రదేశం ఇదే. స్వామివారి దగ్గర నుంచి వీడియో మీకు చూపిస్తున్నాను. ఇట్లా కనిపించేది మిడ్ మానేర్ శ్రీ రాజరాజేశ్వర రిజర్వాయర్, ఇక్కడ దగ్గరనే, అది చేరువలోనే. మనకి ఇట్లా కొంచెం దూరంలో కనిపించేది నాంపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం. మిత్రులారా చూసి ఆనందించండి. మంచి పర్యాటక స్థలం. సాక్షాత్తు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమే మన శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి. స్వామివారి గుడి నిర్మాణం చిన్నగా చేయడం జరిగింది. గుట్టబాద స్వామివారి గుడి నిర్మాణం పై నుంచే వీడియో తీయడం జరుగుతుంది మిత్రులారా. నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఏదైనా కోరుకోండి, మీ కోరిక నెరవేరుతుంది మిత్రులారా. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు తప్పకుండా మనందరికీ లభిస్తాయి. అలాగే స్వామివారి గుడి నిర్మాణానికి అక్కడ పెద్ద ఎత్తున మన స్వామివారికి గుడి కట్టియడం జరుగుతుంది. కావున దాతలు ముందుకు వచ్చి స్వామివారి తొలి ఇటుక ఎవరిదైతుందో చూద్దాం. కింద అకౌంట్ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి, తెలుసుకోండి. స్వామివారి గుడి నిర్మాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున మీరు కూడా మీ సహాయం అందించగలరు మిత్రులారా.
వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మనందరిపై ఎల్ల ఎల్ల ఉంటాయి. సిరిసిల్ల నుండి ఇల్లంతకుంటకు ఇరవై కిలోమీటర్ ఉంటుంది మిత్రులారా. మనకు ఇక్కడికి రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి పన్నెండు కిలోమీటర్లలో వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుట్టపైకి వస్తుంది. కావున స్వామివారి దర్శనానికై రోడ్డు కూడా రోడ్డు మార్గం వేయడం జరిగింది. కింది వరకు ఉన్నది మంచిగా తోవ, ఈడ మీద కొద్దిగా తక్కువ ఉన్నది అన్నట్టు. చాలా బాగుంటుంది మిత్రులారా. ఒక్కసారి వస్తే మీరు మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, స్వామివారి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది మిత్రులారా. చుట్టూ ఎత్తైన కొండలు, గుట్టలు ఇట్లా కనిపించేది రామ చిక్కుడువానిపల్లి, రామాజీపేట, కొద్దిగా దూరంలో పెద్దలింగాపూర్, రామాజీపేట శ్రీ రాములవారు కొలువుదీరిన ప్రదేశం. మనం ఇక్కడ చూస్తుంటే ఆంజనేయ స్వామి ఇక్కడ మధ్యలో ఉన్నాడు మిత్రులారా. గుట్ట పైన చిన్న ఏర్పడుతుంది విగ్రహం, రామాజీపేట ఆంజనేయ స్వామి. ఇక్కడ నుండే మనం దారి మార్గం కూడా రామాజీపేటకు ఇక్కడ గుట్ట పక్క పడి నుండి తొవ్వ తీయడం జరుగుతుంది త్వరలోనే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్కడ రాముల శ్రీ రాముల వారి దర్శనం చేసుకొని, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని కూడా వెళ్ళొచ్చు. అటు నుంచి అటు పెద్దలింగాపూర్ జిల్లాల క్రాసింగ్, అటు సైడు సిద్దిపేట రూట్ మిత్రులారా. అటు వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మన అందరిపై ఎల్లవేళ్ళ ఉండాలని స్వామివారిని కోరుకుంటూ మిత్రులందరికీ మరొకసారి సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రం మిత్రులారా, రాజన్న సిరిసిల్ల ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం, అది దగ్గరలోనే ఉంటుంది. వెల్జిపూర్ గ్రామం గుట్ట కిందనే ఉన్నట్టు కనిపిస్తుంది. చూశారా మిత్రులారా, వెల్జిపూర్ గ్రామం ఇది. గుట్టబావికి మేకలు, జన్ బర్రెలు, ఆవులు కూడా రావడం జరుగుతుంది. మొగిళ్ళ రాజు మేకలు కాయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తాడు ఎప్పుడు వచ్చినా గుట్టపైకి. స్వామివారికి ధర్మగూడెం కూడా కలదు మిత్రులారా.
చుట్టూ లొకేషన్, వాతావరణం చాలా బాగుంటుంది. ఇది తక్కువ ఒక వెయ్యి ఎకరాలు ఉంటుంది మా గుట్ట గుట్టనే. యాదగిరి గుట్ట, మన నాంపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట, అది దేని వీటికంటే డబల్ త్రిబల్ ఉంటుంది మిత్రులారా మా ఊరు, మా వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట. సాక్షాత్తు ఆ కలియుగ ప్రత్యక్ష దైవమే మా శ్రీ లక్ష్మీనరసింహస్వామి, శ్రీగిరి లక్ష్మీనరసింహస్వామిగా కొలువై ఇక్కడే ఉన్నాడు మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.